సంఘ యూనియన్ పిలుపు మేరకు మొగల్తూరు తహసీల్దార్ అని తహసీల్దార్ కార్యాలయం వద్ద పద్దెనిమిది తారీఖు పంతొమ్మిది తారీఖు నిరసన దీక్షలు తెలియజేస్తూ ప్రధానంగా డిమాండ్లు ఏంటంటే వీఆర్ఏలకు పే స్కేల్ పక్క రాష్ట్రంలో ఇచ్చినట్టుగా పే స్కేల్ అమలు చేయాలని, అలాగే నామినీలుగా పనిచేస్తున్న వాళ్ళని వీఆర్ఏలుగా గుర్తించాలని, అర్హత ఉన్న వాళ్ళందరికీ ప్రమోషన్లు వీఆర్ఏలని ప్రమోషన్లు నైట్ వాచ్మెన్లుగా అటెండర్లుగా చేయాలని, ప్రభుత్వం ఇచ్చిన హామీలు వెంటనే అమలు చేయాలని చెప్పని ఇవాళ పద్దెనిమిదో తారీఖు పంతొమ్మిది తారీఖు తహసీల్దార్ ఆఫీసుల దగ్గర ధర్నా కార్యక్రమం, తర్వాత ఇరవయో తారీఖున ఆర్డీఓ గారి దగ్గర ఆర్డీఓ గారి ఆఫీసులోను, ఇరవై రెండో తారీఖున కలెక్టరేట్ల దగ్గర కలెక్టర్ గారికి వినతిపత్రం ఇస్తాకి రాష్ట్ర యూనియన్ పిలు రాష్ట్ర యూనియన్ తరఫున నిరసన కార్యక్రమం తెలియజేసి జరపడం జరుగుతుందని. అలాగే ప్రభుత్వం గత ప్రభుత్వంలో వీఆర్ఏలకి చాలా దారుణమైన అన్యాయం చేసాం, మీకు మేము వచ్చిన వెంటనే పే స్కేల్ అమలు చేస్తాం, నామినీలుగా గుర్తిస్తాం, అర్హత ఉన్న వాళ్ళకి ప్రమోషన్లు ఇస్తామని చెప్పని ప్రభుత్వం హామీ ఇచ్చిందని, దాన్ని ఇప్పటి వరకు సంవత్సరన్నర కాలమైన ఇప్పుడు వరకు ఒక హామీ కూడా నెరవేర్చలేదు. కానీ మా సమస్య చెప్పుకోవటానికి ఎవరిని ఇబ్బంది పెట్టాలని కాదు, మా పరిస్థితి ఏదని చెప్పుకోవడం కోసం ఈ నిరసన దీక్ష అనేది రాష్ట్ర యూనియన్ పిలుపు మేరకు చేయటం చేపట్టడం జరిగింది. ఇవాళ రేపు మొగల్తూరు తహసీల్దార్ గారి కార్యాలయం దగ్గర మొగల్తూరు వీఆర్ఏలు అందరూ మొత్తం అంతా కూర్చొని నిరసన తెలియజేస్తున్నాను. ఇరవై తారీఖున ఆర్డీఓ గారి ఆఫీసులోను, ఇరవై రెండో తారీఖున కలెక్టర్ గారి కలెక్టర్ గారి ఆఫీసులో చేస్తామని, ఈ మూలంగా మా సమస్యలు పరిష్కరించాలి, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.
పంతొమ్మిది ఆనాడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వీఆర్ఏలను గుర్తించి వాళ్ళ పడ్డ శ్రమలను గుర్తించి ఆ రోజు రాష్ట్ర ప్రభుత్వం వీఆర్ఏలకు గౌరవ వేతనం పెంచి ఆ రోజు పదివేల ఐదు వందల రూపాయలు ఆనాడు చంద్రబాబు నాయుడు గారు మాకు న్యాయం చేసి మాకు శ్రమను గుర్తించి ఆ రోజు జీతం పెంచారు. తర్వాత వచ్చిన ప్రభుత్వం అనేక హామీలు ఇచ్చింది. అనేక హామీలు ఇచ్చి మేము కూడా ఆ రోజు ఆ ప్రభుత్వానికి సపోర్ట్గా నిలబడి ఆ రోజు చేస్తే ఆ రోజు ప్రభుత్వం మా శ్రమను కానీ గుర్తించకుండా మాకు ఎటువంటి జీతభత్యాలు పెంచకుండా ఐదు సంవత్సరాలు తాత్సారం చేసి మాకు తీవ్రమైన అన్యాయం చేసింది. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, మళ్ళీ మమ్మల్ని గుర్తిస్తారని, మా బాధను తెలుసుకుంటారని, మా మేము పడుతున్న శ్రమలు కానీ అన్నీ కూడా తెలుసుకుంటారని భావించి మళ్ళీ ప్రభుత్వం దృష్టికి మేము పడుతున్న కష్టాలని తెలియపరుచుకుంటున్నాం. మా జీతాలు పెంచాలని ఆ రోజు మమ్మల్ని గుర్తించినట్టుగా మళ్ళీ ఈ రోజు కూడా గుర్తించి మా యొక్క ఏదైతే న్యాయమైన సమస్యలు ఉన్నాయో, న్యాయమైన కోరికలు ఉన్నాయో అన్ని కోరికలు తీరుతారని మేము మరి ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము.
తీరుతామని హామీ ఇచ్చారు.
అందుకే ఇటువంటి నిరసన దీక్షలు తెలియజేసుకుంటున్నాము.